కర్నూలు జిల్లా ఆదోని మండలం కుప్పగల్లు గ్రామంలో ఇంటింట ప్రచారం మొదలుపెట్టారు ఎమ్మెల్యే సాయిప్రసాద్. ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో ప్రతి ఒక్కరికి పథకాలు నేరుగా వారి అకౌంట్లో వేస్తున్నది జగన్మోహన్ రెడ్డి అని, మధ్యలో ఎలాంటి దళారులు లేకుండా నేరుగా మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారని, అలాగే మీ ఇంటి వద్దకు ఇప్పించిన ఇచ్చేలా వాలంటీర్లు సేవ తెచ్చారని, అలా గ్రామంలో ఎవరో మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదని, అందుకే కూటమిగా వస్తున్నారని, నక్కల గుంపుగా వస్తే సింహం మాత్రం సింగిల్గా వస్తుందని, నమ్మిన నాయకులను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రజల్లో వచ్చి గెలిచే పరిస్థితి లేదని తెలిపారు.
ఇప్పుడుండే పరిస్థితుల్లో మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరం. మీలాంటి పేదలుగా ఈ రోజు ఎన్ని కార్యక్రమాలు రావాలంట, అమ్మఒడి రావాలన్నా, చేయూత రావాలన్నా, వాలంటీర్ వ్యవస్థ ఉండాలన్నా, సచివాలయ ఉద్యోగస్తులు బాగా పనిచేయాలన్నా, తర్వాత ఆటో వాళ్ళకి, రజకులకి, నాయ బ్రాహ్మణులకి, ట్రైలర్లకి వాళ్ళకి ఇచ్చే ఆదాయ ఆర్థికంగా అందించే విషయంలో కూడా, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ నాడు నేడు కింద అన్ని విధాలుగా డెవలప్మెంట్ కావాలన్నా, అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆసరా కింద రుణమాఫీ చేయాలన్నా మీకు అది ఈ రోజు నీటి వసతి కల్పించిన పరిస్థితి మన ద్వారా ఉందని చెప్పేసి కూడా మీ అందరూ చెప్తా ఉన్నాను. దాదాపు నూట ముప్పై ఎకరాలు ఈరోజు రైతులకి పైప్ లైన్ ద్వారా సహకరించిన పరిస్థితి ఈ ఊర్లో ఉందని చెప్పేసి నా ద్వారా జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా ఈరోజు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసే బాధ్యత మీద ఉంది. ఎక్కడో వలస పక్షిగా వచ్చి ఈడ నిలబడి మూడు జెండాల తరపున నిలబడినటువంటి పార్సార్థికి మాత్రం ఓటు వేద్దాడు. ఏ రోజు కూడా అబద్ధాలు చెప్పుకుంటే ఈ పది పదహైదు రోజులుగా గడుపుతా ఉన్నాడు. దాదాపుగా పదిహేను రోజుల నుంచి ఎక్కడికి వచ్చినా కూడా అబద్ధాలు మాటలు చెప్పి కాలయాపన చేస్తా ఉన్నాడు. ఏదో ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. ఏదున్నా కూడా ముఖ్య మన మోడీ గారి దగ్గర డబ్బు తెస్తా అంట, ఖర్చు పెడతా అంట, డెవలప్మెంట్ చేస్తా అంట. అంటే ఈయన మోడీ ఏమన్నా ఈ సంఖలో ఉన్నాడా? ఇంకేం సంఖలో ఉండి ఏమన్నా అన్ని చెక్కలు పెట్టుకుని రెడీగా ఉంటాడా? తేండి ఇస్తాను రాండి అని. ఏదన్నా ప్రగల్భాలు అబద్ధాలు చెప్పే దాంట్లో మనగాడు. అందుకే ఏదున్నా కూడా ఇలాంటి వ్యక్తిని నమ్మద్దండి. చిత్తూరు వాడు మాత్రం నమ్మద్దండి దయచేసి. ఎందుకంటే చిత్తూరు వాడు బాగా డేంజర్ వాడు. ఏదున్నా రామారావునే వెన్నుపోటు పొడిచిన వాడు మనం ఒక లెక్క కాదని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వాడిని తరిమి కొట్టాలి. ఎందుకంటే బీసీ వాల్మీకి మన జిల్లా వాడు రామయ్య అని చెప్పేసి కూడా చెప్పడం చేద్దాం. మధుసూదనాలు చెప్తాను, పంపపదం చెప్తాను. మన ఊర్లో మనకు అందుబాటులో ఉండే వాళ్ళకి మనం ఓట్లు వేసుకోవాలి కానీ మనకి సంబంధించిన వాడు కాదు, ఎక్కడి నుంచో వచ్చిన వాడికి ఓట్లు వేయమని చెప్పేసి మీనాక్షి నాయుడు చెప్తాను అంటే సిగ్గుచేటని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ గ్రామాన్ని ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా నేను ఉన్నంత వరకు కూడా మర్చిపోయే పరిస్థితి లేదు. నా రాజకీయ జీవితం ఉన్నంత వరకు మిమ్మల్ని ఎప్పుడు ఏ కష్టంలో వచ్చినా కూడా బాధ్యతగా నేను స్వీకరిస్తా అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే టైం అయిపోయినప్పుడే మెసేజ్ ఇస్తా ఉన్నారమ్మా, మీ అందరి తోడు మద్దతు ఉండాలని చెప్పేసి రెండు ఓట్లు ఫ్యాన్ కేసి రేపు మే పదమూడో తారీఖున రెండు ఓట్లు ఫ్యాన్ కేసి దాదాపుగా ఆరు వందల ముప్పై ఆరు ఓట్ల మెజార్టీ ఇచ్చిన ఈ గ్రామం నాకు ఈసారి కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అందినాయి కాబట్టి ఏదున్నా కూడా మీరు నాకు అండగా నిలబడాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మీ అందరు తోడు సహకారం ఉంటా అని చెప్పేసి గట్టిగా నమ్మేవాళ్ళు నేను ఒకటని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఈ వైఎస్ఆర్ కుటుంబం అంతా బాగుండాలా, ఏదున్నా మీరు ఒకటిగా ఉండాలా, మీకు అండగా నిలబడతా అని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.